మొదటి నుంచి అల్లు ఫ్యామిలీకి మెగా ఫ్యామిలీకి మధ్య భేదాలు ఉన్నాయని సోషల్ మీడియాలో చర్చలు సాగడం మనం చూస్తూనే ఉన్నాం. ఈ క్రమంలో నాగబాబు ఈ చర్చలకు మరింత బలం చేకూర్చారు. మెగా ఫ్యామిలీలో ఎవరిని ఏమన్నా ముందుగా రియాక్ట్ అయ్యేది నాగబాబు. ఈ నేపథ్యంలోనే తాజాగా నాగబాబు Allu Arjun మీద కూడా షాకింగ్ కామెంట్స్ చేశారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ నిన్నటితో ముగిసింది. అయితే పిఠాపురం నియోజకవర్గం నుంచి జనసేన తరపున పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పోటీ చేశారు. పవన్ కి మద్దతుగా రామ్ చరణ్ ప్రచారానికి వెళ్లారు. చంద్రబాబు ఓ వీడియో చేసి షేర్ చేశారు. Allu Arjun ఒక ట్వీట్ చేసి సరిపెట్టారు. కానీ తన స్నేహితుడైన అభ్యర్థి కోసం Allu Arjun నంద్యాలకు వెళ్లారు. తన స్నేహితుణ్ణి గెలిపించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. దీంతో జనసైనికులతో మరికొందరు Allu Arjun పై విమర్శలు చేశారు. కానీ Allu Arjun మాత్రం స్నేహితుడికి మాట ఇచ్చాను, అందుకే సపోర్ట్ కి వెళ్లానని చెప్పాడు. ఇదిలా ఉండగా ఎన్నికలు పూర్తి కాగానే నాగబాబు ఓ ట్వీట్ చేశారు. మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే అని Nagababu Tweet చేశారు. ప్రస్తుతం ఈ ట్వీట్ వైరల్ అవుతోంది. Allu Arjun పేరు పెట్టకుండా తనను ఉద్దేశించే ఈ ట్వీట్ చేశారా అని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. మరి నాగబాబు ఈ ట్వీట్ ఎవరినుద్దేశించి చేశారో స్పందిస్తేనే తెలుస్తుంది. గత కొంతకాలంగా అల్లు ఫ్యామిలీకి మెగా ఫ్యామిలీకి మధ్య కొంత గ్యాప్ ఏర్పడింది అన్న విషయం సినీ వర్గాలలో చర్చనీయాంశమైన విషయమే. ఇక ఈ క్రమంలో Allu Arjun ఎన్నికల సమయంలో వ్యవహరించిన తీరు మరోమారు రెండు కుటుంబాల మధ్య గ్యాప్ ను స్పష్టంగా చెబుతున్నాయి.